వరంగల్ జిల్లా వర్ధన్నపేట పోలీసుల అత్యుత్సాహానికి అడ్డు అదుపు లేకుండా పోతుంది మహిళ చిన్నపిల్లలు ఉన్నారని కూడా కనికరం లేకుండా చీకటిలో వదిలేశారు అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గడిచిన కొన్ని రోజుల నుండి నేటికి ఎస్ఐ చంద్రపై డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడ్డ బాధితుల పట్ల కర్కశంగా వ్యవహరిస్తున్నారు అంటూ ఫైర్ అవుతున్నారు ప్రజలు దీంతో వేరే వేరే విషయాల్లో సిపికి ఫిర్యాదు చేస్తామని వారు చెబుతున్నారు పోలీసు ఆపిల్లు ఆపే క్రమంలో నేనేమన్నానంటే ఫ్యామిలీ ఉన్నది సార్ అని చెప్పి చెప్పిన చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఆపిల్లు ఆపిన తర్వాత కూడా నేను ఆగిన ఆగిన తర్వాత ఒక ఎస్ఐ గారు వచ్చేసి చేయి వేసుకున్నారు చేయి వేసుకున్న తర్వాత నేను ఆగి సార్ ఇట్లా స్వయం స్వయం మాట్లాడినా ఊది ఊదమంటే కూడా ఊదిన ఊదిన తర్వాత కూడా వాళ్ళు అది ఇది అని చెప్పి మాట్లాడి నా మీద దౌర్జన్యం బాగా సార్ కొంచెం మీరు గమనించి మీరు ఇది దృష్టిలో పెట్టుకొని కొంచెం బాగా ఇక్కడ కొంచెం డిస్కషన్ అయ్యి ఫ్యామిలీలో డిస్కషన్ అయి సరే ఇక్కడ ఉండే వాళ్ళు ఎక్కువైతుంది కదా అమ్మ వాళ్ళండి పోదాం బా అని వస్తాను మా పాప నేను వర్ధనపేట దాకా బస్కు వచ్చినాం మా ఆయన ఉన్న మా కొడుకు బండి మీద వచ్చిళ్ళు వరదానిపేటకు వచ్చినాక మమ్మల్ని ఎక్కించుకొని బండి మీద వచ్చేస్తాను వర్దానపేట కట్ట మీదకి వచ్చినానికి ఇక్కడ పోలీసు వాళ్ళు అడ్డేసే ఆపిల్లు ఆపినప్పటికీ మేము ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఉన్న సార్ ఫ్యామిలీతో ఉన్న సార్ మనీ నా భర్త రెండు మూడు సార్లు చెప్పిండు అయినా కూడా వినకుండా సిఐ బండికి అడ్డం మొత్తం కాలడ్డం పెట్టింది సార్ కాలడ్డం పెట్టడంతోనే బండి ఆగిపోయింది బండి ఆపిండు బండి ఆపుడుతోనే చేయి చేసుకున్నాడు అలాగే లంచ్ ఉడక దిగుర బండి దిగురా అని చేయి చేసుకున్నాడు చేయి చేసుకున్నది ఏంటనే నా పిల్లలు ఒకటే ఏడుస్తాను సార్ ఏడ్చే ఏడ్చేటప్పుడు నేను బండి దిగినా అన్నయ్య ఇంటికాడ గొడవ అయింది మేము ప్రాణభయం మీద బయటకు వచ్చినాము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానము మీ దండం పెడతా కాలు మొక్తం మా ఆయన తాగే ఉన్నాడు పిల్లలు ఏడుస్తాడు అన్నయ్య మమ్మల్ని వదిలిపెట్టండి మా తప్పు మేము ఒప్పుకుంటాము కదా అని చెప్పిన చెప్పినా చెప్పినా కూడా అట్లా కాదు ఇట్లా కాదని బండి తాళం గుంజుకున్నారు మా ఆయన ఫోన్ గుంజుకున్నారు పిల్లలు ఒకటే ఏడుస్తా కూడా నేను ఎంత బతలాడి కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కుతాంటే కూడా వినకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాను సార్ మాట్లాడుతుంటే కూడా మాయనే అన్న మీ దండం పెడతా కాలు మొక్కుతా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను పిల్లలను తీసుకొని వచ్చినా నేను అని చెప్తాను అంటే నువ్వు ఊదు ఊదు అన్నారు రెండు మూడు సార్లు ఊదిండు ఊదినా కూడా ఊదేది కరెక్ట్ రాలేదు చీకట్లో ఈ కట్ట మీద మమ్మల్ని ఇక్కడ వదిలేసి పది మంది వచ్చి ఎంత వాళ్ళ బండి వాళ్ళకి ఇచ్చేయండి పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లలు ఏడుస్తారు వాళ్ళ భార్య బతలాడుతుంది అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని ఇక్కడ వదిలేసి మా ఫోన్లు మా ఫోన్ గుంజుకున్నారు బండి తాళము బండ్ల పైసలు ఉన్నాయి బండి